పులి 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 బెబ్బులి వేటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy channel. First time channel వేస్తుంటే ఒక 2-3 వరకు ఛానల్ వాచ్ చేసి కంటెంట్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఉంచుకుంటే నేను ఇప్పుడు వీడియో పెట్టినా మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆన్ స్పాట్లో చూసేదానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే మనం అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. శ్రీకృష్ణ కార్న్ సైలేజ్ అని మనం అయితే ఆ కంపెనీ మీద అయితే మనం అయితే దగ్గర ఉండి తయారు చేయించి మనం అయితే ఛానల్ తరఫున అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. ఏలూరు పక్కన అయితే మనం అయితే మన ప్లాంట్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనం అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మనం అయితే ఈ మొక్కజొన్న కార్న్ సైలేజ్ ఫ్రెండ్స్, అంటే మొక్కజొన్న గడ్డి, మొక్కజొన్న కూడా పుష్కలంగా ఉంటుంది ఫ్రెండ్స్. నీళ్ళు అయితే 11 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇది మనం చేసి బెల్లం నీళ్ళు, ఉప్పు నీళ్ళతో కలిపి మొలాసిస్ కలిపి మనం అయితే తయారు అయితే చేయడం జరుగుతుంది. 11 నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది. అందరికన్నా ఒక రూపాయి తక్కువ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో విషయానికి అయితే మనకి Kanchikacherla village, Kanchikacherla mandal, NTR district నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ కూడా గమనిస్తున్న అమ్మకం దడ్డు ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే వచ్చేసి ఒక పాడి గేదె, ఒక తడిపి గేదె అయితే ఒకటి సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ బఫ్లో. ఇదైతే వచ్చేసి ఈయన ఒక 15 రోజుల వరకు అయితే అవుతుందంటే, డెలివరీ అయ్యి ఒక 15 రోజులు అయితే 15 డేస్ అయితే అవుతుందని చెప్తున్నారు. కింద అయితే మేల్ కాఫ్ ఉంది. వచ్చేసి ప్రజెంట్ అయితే నియర్లీ 11 to 12 litres అయితే ఇస్తుందంటే, 11 12 లీటర్లు, 11 12 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. 11 to 12 litres అయితే పర్ డే అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ రేట్ విషయానికి అయితే 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. మిల్క్ కూడా చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే సెకండ్ బఫ్లో ఫ్రెండ్స్. ఇది తరపు గేదె. ఇది వచ్చేసి రెండో ఇది సంబంధించింది. ఇది కూడా వచ్చేసి ఈయన వచ్చేసి ఇంకొక అదే ఈయన 6 నెలలు అయితే అవడం జరుగుతుంది. ఇది డెలివరీ అయితే 6 మంత్స్ అయితే అవుతుంది. కింద అయితే మేల్ కాఫ్ ఉంది. 6 నెలల దూడ అయితే ఉంది ఫ్రెండ్స్. కింద అయితే ఇదైతే ప్రస్తుతానికైతే 3 నెలల సూడితో ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ మూడో అయితే కూడా తిరిగి కట్టిందని చెప్తున్నారు. ఇది వచ్చేసి మూడో అయితే కూడా సిద్ధంగా ఉంది. ఇప్పుడు 3 నెలల సూడితో అయితే ఉందంటే అది కూడా చెక్ చేయించుకోవచ్చు అని చెప్తున్నారు. ఇదైతే ప్రజెంట్ అయితే 6 లీటర్స్ వరకు అయితే మిల్క్ ఇస్తుందంట. ప్రజెంట్ అయితే 6 లీటర్ల వరకు రోజుకైతే పాలు ఇస్తుందంట. ఇదైతే ఈయన ఫస్ట్లో అయితే వచ్చేసి నియర్లీ 10 లీటర్ల వరకు ఇచ్చిందంట. 12 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట ఫ్రెండ్స్. ఈయన కొత్తలో అయితే ఇప్పుడైతే 6 లీటర్ల వరకు అయితే ఇవ్వడం జరుగుతుందంట. నెట్ రేట్ విషయానికి అయితే 65,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా బాగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.